ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి. ఈ క్రమంలో వ్యక్తిగత పరిశుభ్రత, అదేవిధంగా పరిసరాల పరిశుభ్రత కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేయడం కోసం మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు కొమర వెంకన్న కళాబృందంగా మరి మన గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి అన్న రాజమౌళి అన్న పాడేటటువంటి పాటను విందాం.
నీ చుట్టు ప్రక్కల శుభ్రంగా ఉంచుకో, కలకాలం ఆరోగ్యంగా సుఖశాంతులు పంచుకో. నీ
చుట్టుపక్కల శుభ్రంగుంచుకో, కలకాలం ఆరోగ్యంగా సుఖశాంతులు పంచుకో. నీ చుట్టుపక్కల శుభ్రంగుంచుకో.
మన ఇంటి చుట్టూ బురద ఉంటే కలుగు ఎన్నో బాధలు,
కలుగు ఎన్నో బాధలు, కలుగు ఎన్నో బాధలు.
సూక్ష్మ క్రిములు ఈగలు పెరిగి వ్యాపించును వ్యాధులు, వ్యాపించును వ్యాధులు, వ్యాపించును వ్యాధులు. తిండి నీరు కలుషితమై అతిసారా కలరా,
అతిసారా కలరా, అతిసారా కలరా.
కామెర్లు డయేరియా అంటూ రోగాలొచ్చును.
అందుకే చుట్టుపక్కల శుభ్రంగుంచుకో, కలకాలం ఆరోగ్యంతో సుఖశాంతులు పంచుకో. నీ చుట్టుపక్కల శుభ్రంగుంచుకో.
మన ఇంటి చుట్టూ పడి ఉన్న చిప్పలు, పెంకులు, టైర్లు, డబ్బాలు,
పెంకులు టైలు డబ్బాలు, పెంకులు టైలు డబ్బాలు.
కాలువలు గుంతలల్లో నిలువ ఉన్న నీటిలో,
నిలువ ఉన్న నీటిలో, నిలువ ఉన్న నీటిలో.
దోమలు పుట్టి పెరిగి మలేరియా బోధకాలు,
మలేరియా బోధకాలు, మలేరియా బోధకాలు.
డెంగ్యూ మెదడు వాపు వ్యాధులు కలిగించును.
నీ చుట్టుపక్కల శుభ్రంగుంచుకో, కలకాలం ఆరోగ్యంతో సుఖశాంతులు పంచుకో. నీ చుట్టుపక్కల శుభ్రంగుంచుకో.
అపరిశుభ్రతతో వచ్చే అంటు వ్యాధులరికట్ట,
అంటు వ్యాధులరికట్ట, అంటు వ్యాధులరికట్ట.
మలమూత్రశాలలను నిర్మించుకోవాలి,
నిర్మించుకోవాలి, నిర్మించుకోవాలి.
పాయకానశాలలను పరిశుభ్రంగుంచాలి,
పరిశుభ్రంగుంచాలి, పరిశుభ్రంగుంచాలి.
చెత్తను విసిరేయకుండా చెత్త కుండి వాడాలి,
చెత్త కుండి వాడాలి, చెత్త కుండి వాడాలి.
పరిసరాల శుభ్రతతో ఆరోగ్యంగా ఎదగాలి. నీ చుట్టుపక్కల శుభ్రంగుంచుకో,
కలకాలం ఆరోగ్యంతో సుఖశాంతులు పంచుకో. నీ చుట్టుపక్కల శుభ్రంగుంచుకో.
మన ఇంటి పరిశుభ్రత మన ఒంటి పరిశుభ్రత,
ఇంటి పరిశుభ్రత మన ఇంటి పరిశుభ్రత.
పాఠశాల పరిశుభ్రత పల్లె సీమ పరిశుభ్రత,
పల్లె సీమ పరిశుభ్రత, పల్లె సీమ పరిశుభ్రత.
పరిశుభ్రత జీవితంలో భాగం కావాలి,
భాగం కావాలి, భాగం కావాలి.
పరిశుభ్రత మన బ్రతుకుల సుఖశాంతులు.
నీ చుట్టుపక్కల శుభ్రంగుంచుకో. కలకాలం ఆరోగ్యంగా సుఖశాంతులు పంచుకో. నీ చుట్టుప్రక్కల శుభ్రంగుంచుకో.
కలకాలం ఆరోగ్యంగా సుఖశాంతులు పంచుకో, నీ చుట్టుప్రక్కల శుభ్రంగా ఉంచుకో.